ఇక్కడ మీరు చూస్తే ఇంట్రెస్టింగ్, ఇప్పుడు జిఎస్డిపి గ్రోత్ ఫిఫ్టీన్ పర్సెంట్, ఏంటి లాభాలు అనేది ఇంకొక స్లైడ్లో మనం ఓకే. ఇక్కడ మీరు వచ్చినప్పుడు పదహైదు పర్సెంట్ గ్రోత్ వస్తే లాభాలు ఏంటంటే పద్దెనిమిది పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి తయారవుతుంది నెక్స్ట్ ఇయర్కి, ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్కి. దీనివల్ల నాకు అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బారో చేసే శక్తి వస్తుంది, ఏది ఎఫ్ఆర్బిఎం. దీనివల్ల ఆదాయం నాకు స్టేట్ రెవెన్యూ ఒక లక్ష ఇరవై వేల యాభై ఆరు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. టోటల్ రిసోర్సెస్ ఫర్ దీనికి ఒక కోటి ఎనభై నాలుగు లక్షల ఏడు వందల మూడు రూపాయలు వస్తుంది, కోట్లు వస్తుంది. అంటే మీరు ఈ గ్రోత్గా నేను సాధిస్తే ఇరవై వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అదనంగా నాకు వస్తుంది ఎవ్రీ ఇయర్. అంటే దగ్గర దగ్గర నాకు ఇది చూసినప్పుడు వన్ మినిట్, అక్కడ దీనికంటే ముందు ఒకసారి వెళ్ళు. ఇది చూసినప్పుడు మీకు seven point five to fifteen double, పదివేల మూడు వందల ఎనభై నాలుగు డాలర్ల నుంచి నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు డాలర్లు, ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్. ఇది ఇక్కడ చూస్తే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు, ఇక్కడ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేలు, ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్. అంటే ఒక్క డబుల్ కానీ చేస్తే four and half times income two zero four seven. ఈ సినారియోలు ఏడున్నర, పది, పన్నెండున్నర, పదహైదు, that is the scenario రాబోయే రోజుల్లో జరగబోయేది. అందుకే నేను ఎప్పుడూ పదహైదు పర్సెంట్ గ్రోత్ అంటే ఎవరికి అర్థం కావడం లేదు. ఒక్క పర్సెంట్ గ్రోత్ వల్ల ఏంటి లాభాలు, డబల్ అయితే ఏంటి లాభాలు అనేది ఒక్కసారి మీకు చూపించాను. That is our goal. Next ఇప్పుడు.